జై నాయి, నాయి బ్రాహ్మణ ఐక్యత, నాయి బ్రాహ్మణ ఐక్యత, నాయి బ్రాహ్మణ ఐక్యత, నాయి బ్రాహ్మణ సంఘం, నాయి బ్రాహ్మణ సంఘం, నాయి బ్రాహ్మణ సంఘం. నూతన మొదటగా TholidashaTV channel media, print media వారికి మా నాయి బ్రాహ్మణ జిల్లా నాయి బ్రాహ్మణ తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేము రాష్ట్ర నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు శ్రీ పాల్వాయి శ్రీనివాస్ నాయ్ గారి ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా నాయి బ్రాహ్మణ సంఘంని నడిపిస్తూ జిల్లా లోపల జిల్లా అధ్యక్షులు మామిళ్ళ నాగభూషణం నాయ్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు రాజారాం, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజారాం నాయ్ గారు, మిగతా కార్యవర్గ సభ్యులతో కలిసి నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు మొదట మా జిల్లా నాయి బ్రాహ్మణ సంఘం అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈనాడు రాష్ట్రంలో నాయి బ్రాహ్మణ సోదరులకు ఎనలేని అవాంఛనాలు, అంతరాయాలు జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, రాజకీయంగా కాకుండా ఆర్థికంగా కూడా మాకు ఎలాంటి అవకాశాలు రానియకుండా రాజకీయ నాయకులు మరియు మా ప్రభుత్వం కూడా మాకు ఎలాంటి సహాయ సహకారాలు అందించకపోవడం వల్ల మా లోపల ఒక చైతన్యం అనేది వచ్చి మేము ఈనాడు గ్రామ గ్రామాన తిరిగి గ్రామ కమిటీలుగా ఏర్పాటు చేస్తున్నాము. గ్రామ కమిటీలతో పాటు మండల కమిటీలు ఏర్పాటు చేస్తున్నాము. ఈ రకంగా ఇప్పటికీ సంగారెడ్డి జిల్లాలో సుమారుగా 10 మండలాల లోపల ఎన్నికలు జరిపించినాం. అందులో భాగంగా మండలాల లోపల కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న 3వ తారీఖు నాడు అందోల్ మండల లోపల అందోల్ మండల అధ్యక్షుడిని భాగ్యరాజుగా మిగతా సభ్యులతో కలిపి అందోల్ మండలంలో నిన్న కమిటీ వేయడం జరిగింది. అదే ప్రకారంగా ప్రతి మండలానికి తిరిగి ప్రతి మండలంలో నాయి బ్రాహ్మణ సోదరులతో సంఘాలు ఏర్పాటు చేసి నూతన కార్యవర్గాలను ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో మా నాయకులు మా నాయి బ్రాహ్మణ సోదరులకు ప్రభుత్వ పరంగా రావాల్సిన అన్ని హక్కులను సాధించుట కొరకు మేము కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అంతేకాకుండా ప్రభుత్వం గతంలో గత స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పీరియడ్లో మాకు ఒక నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ అనేది ఉండే. ఆనాటి ఆ ఫెడరేషన్ ద్వారా పేద నాయి బ్రాహ్మణులకు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి చిన్న చిన్న లోన్లు అప్పులు ఇప్పించి ఎంతోమందిని అభివృద్ధి పథంలో నడిపించిన ఆయన గారికి, ఎన్టీ రామారావు గారికి మొదటగా మా నాయి బ్రాహ్మణ తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఆయన పోయిన తర్వాత, ఆయన గతంతరం ఆయన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొత్తానికి మా నాయి బ్రాహ్మణ సంఘం ఫెడరేషన్ను తొలగించడం జరిగింది. ఆ తర్వాత ఇప్పటి వరకు మాకు ఎలాంటి పేద నాయి బ్రాహ్మణులకు అప్పులు కానీ, ఇండ్ల స్థలాలు కానీ, ఇంకే రకంగా ఉద్యోగపరంగా అసలు మాది నాయి ఉద్యోగపరంగా మాకు రోస్టర్ ప్రకారంగా రావాల్సిన మా సీరియల్ నంబరు నాయి బ్రాహ్మణులకు ఉన్నది 16 బీసీఏలో 16 నంబరు మాది ఉండే, దాన్ని తీసుకుపోయి 43 స్థానానికి చేర్చిండ్రు. ఎందుకనంటే ఈ నాయి బ్రాహ్మణులు 16 స్థానంలో ఉన్నప్పుడు అప్పుడు సీరియల్ ప్రకారంగా అంతలో ఉంచకుండా కొత్తగా వచ్చిన బీసీలను అందరినీ ఇందులో ఎన్నుమడిపడిపోయేసి మాకు మా నంబర్ను తీసుకుపోయి చాలా దూరంలో 43 పెడితే రేపు పొద్దున మా విద్యార్థులు మా పిల్లలకు ఉద్యోగపరంగా ఎలాంటి అవకాశాలు లేకుండా అన్యాయకాంతం చేసింది ప్రభుత్వం. అంతేకాకుండా మా నాయి బ్రాహ్మణులకు ఎలాంటి రుణ సదుపాయం కానీ, ఎలాంటి ఆర్థికంగా ఇబ్బందులు, ఆర్థికంగా ఎలాంటి సహాయ సహకారాలు, ఉద్యోగపరంగా మరి రాజకీయ పరంగా కూడా ఎలాంటి సహాయ సహకారాలు అందించడం లేదు. రాజకీయాల లోపల మా వాళ్ళను ముందుకు రాకుండా అణగదొక్కేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మేమంతా కలిసి ఈ రాజకీయంగా మేము ఎదగాలనే ఉద్దేశంగా గ్రామ గ్రామాల లోపల కమిటీలు వేసుకుంటూ, మండల వారీగా కమిటీలు వేసుకుంటూ జిల్లా నాయి బ్రాహ్మణ సంఘాన్ని అభివృద్ధి పథంలో నడిపించుటకు రాష్ట్ర స్థాయిలో మేము పెద్ద ఎత్తున ముందు ముందు పెద్ద ఎత్తున జాగృతి చేసేది ఉంది. కాబట్టి ఈనాడు మేము మండల స్థాయి నుండి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టైనా సరే మా నాయి బ్రాహ్మణులకు కావాల్సిన హక్కులను సాధించుట కొరకు ప్రభుత్వంతో పోరాడడానికి మేము ఆ కమిటీలను అందరినీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా జిల్లా తరపున నాయి బ్రాహ్మణ అధ్యక్షులు మామిళ్ళ నాగభూషణం నాయి ఆధ్వర్యంలో నేను మన వర్కింగ్ ప్రెసిడెంట్గా గ్రామ గ్రామానికి తిరగడం జరుగుతుంది. మేమంతా కలిసి తిరిగి గ్రామ గ్రామాల లోపల యువకులను, నాయి బ్రాహ్మణ సోదరులందరినీ ఒక ఉద్యోగంలో నడిపించుటకు, ఉద్యమాన్ని చేపట్టుట కొరకు మేము ఈనాటి నుంచి కృషి చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రభుత్వ పరంగా మేము చాలా అన్ని విధాల లోపల వెనుకబడి ఉన్నాం. మా వాళ్ళకు కావాల్సింది ఇళ్ళ స్థలాలు లేవు, పేదవాళ్ళకు ఇళ్ళ స్థలాలు లేవు, ఇళ్ళ స్థలాలు కావాలి. మరియు ఉద్యోగపరంగా మాకు మొదట దేవాలయ శాఖ యందు దేవాలయాల లోపల ఎక్కడైనా నాయి బ్రాహ్మణులకు మొట్టమొదట ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదొకటి. అంతేకాకుండా ఈ పేదవాళ్లకు ఎంతోమందికి భూములు ఇచ్చి వాళ్ళని ఆదుకున్నది గతంలో ప్రభుత్వం. మరి ఈనాడు నాయి బ్రాహ్మణులు అంటేనే ఎలాంటి భూములు ఇవ్వకుండా, ఎలాంటి ఆర్థిక సాయం చేయకుండా అణగదొక్కేస్తున్నట్టు కాబట్టి మేమందరము ఈనాడు చైతన్యవంతులను చేసుట కొరకై మేము ముందుకొచ్చి మా నాయి బ్రాహ్మణ సంఘాన్ని అభివృద్ధి పథంలో నడిపించుటకు మా రాష్ట్ర అధ్యక్షుడు పాల్వాయి శ్రీనివాస్ నాయ్ గారు మరియు జిల్లా అధ్యక్షుడు మామిళ్ళ నాగభూషణం నాయ్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా శివకాంతం హనుమంత్ గారు, శివకాంతమైన నేను, మేమందరం కృషిగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రింట్ మీడియాకు వీళ్ళందరికీ తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.